సార్ విత్ ఆల్ రెస్పెక్ట్ మీ అచీవ్మెంట్స్ ఏంటి మీరు రాసిన పుస్తకాలు ఏంటి మీరు మాట్లాడే మాటలేండి అసలు శ్రీకృష్ణుడి వస్తువుల్లో మెడికల్ ఇన్స్క్రిప్షన్ ఉంటామేంటి సార్ మీరు ఒక సైంటిస్ట్ సార్ మనకి కనిపించడం లేదు అంటే మన కన్ను చూడలేకపోతోందని అర్థం లేదని కాదు శ్రీకృష్ణుణ్ణి దేవుడు అని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చేయొద్దు ఆన్ దిస్ ఎర్త్ ఆయన అపార మేధ ఉన్నత విలువలతో జన్మ తీసుకుని ఈ నేల మీద నడిచిన మనిషి అతను చెప్పిన ధర్మం మతం కాదు మన జీవితం గీతతో కోట్ల మందికి దారి చూపించిన రక్షణ కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతనికన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు చూపుతోనే మనసులోని మాట చెప్పే అతనికన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు గోవుల్ని గోపికల్ని కట్టిపడేసే మ్యూజిషియన్ ఎవరు నిత్యారోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి మించిన డాక్టర్ ఎవరు ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు కరువు కష్టం తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన రాజెవరు హోమయాగాలతో వర్షం తెప్పించిన అతని కన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమేటాలజిస్ట్ ఎవరు అన్కంట్రోలబుల్ తో తిరిగే సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేసే అతనికి మించిన కైనటిక్ ఇంజనీర్ ఎవరు అతను ఒక ఫైటర్ సింగర్ టీచర్ Warrior? What not? He's. He's everything! His aura is eternal! He's more than God to me! I. I worship his excellence!